Hi friends, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో మేము చేస్తున్న కర్రీ ఏంటంటే మునక్కాయ వడలు పులుసు. వాటిలో కావాల్సిన ఐటమ్స్ ఇవి: మునక్కాయలు, మినప వడలు అండ్ ఆనియన్స్, టమోటాలు అన్నీ రెడీగా పెట్టుకున్నాము. దీంట్లో కావాల్సిన చింతపండు పులుసు కూడా రెడీ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు ఇవి ఎలా రెడీ చేయాలి, ఎలా చేయాలి, ప్రిపేర్ చేయాలి అనేది చూపిస్తాము. పెట్టుకొని అందులో కావాల్సిన పోపు గింజలన్నీ వేసుకోవాలి. ముందుగా ఆనియన్స్, తగిన సాల్ట్, కల్లుప్పు ఆనియన్స్లోనే వేసుకొని బాగా ఫ్రై అయ్యేలా చూసుకోవాలి. గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఆనియన్స్, టమోటాలు వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు, సో ఇవన్నీ బాగా కొంచెం వేగేలాగా చూసుకోవాలి. ఒక టూ మినిట్స్ కానీ త్రీ మినిట్స్ కానీ బాగా ఫ్రై అవ్వాలి. మినిట్స్ వరకు మూత ఉంచుకొని అలాగే వేగనివ్వాలి.
ఇప్పుడు బాగా వేగిపోయింది. టమోటాలు, ఆనియన్స్, మునక్కాయలు అన్నీ బాగా వేగాయి కాబట్టి ఇప్పుడు అందులో చింతపండు రసము,
రోడ్లు తీసుకోని వస్తాను దాన్ని
కొంచెం ధనియాల పొడి,
సరేలే, రేకులు
తగిన మిర్చి పౌడరు, కారం పొడి,
అది కాదా, ఆ రేకులు తీసుకురా అంట. నేను ఆ చేస్తాను. ఆ రేకులు తీసుకురా,
ఒక స్పూను పసుపు, టేస్ట్కి తగ్గట్టు అండి. ఇవన్నీ ఇవన్నీ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి.
రేకులు రేకులు ముక్కలే, రేకులు ముక్కలే
సో మళ్ళీ అన్నీ ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు టమోటా రసము
లేదా వెనకాల రేకులు బిజినెస్ లేదా? ఆ రేకు బిజినెస్ లేదా?
అందులో వేసేయాలి.
రేకు ముక్కలే, ఆ రేకు ముక్కలే, రేకుల్లో తీయమన్నాను కదా నేను, అది నేను చెప్పేది. నువ్వు అదే ఆ మాట చెప్పొద్దురా నాకు. నేను చెప్ ఖర్చు దానికి ఒక సింగిల్ పెట్టి.
చింతపండు రసం అంతా అందులో వేసేసాము. ఇవి బాగా ఉడికిన తర్వాత అప్పుడు వడలేసుకోవాలి ఇందులో ఫ్రెండ్స్. కొంచెం ఉడికిన తర్వాత తెరులుతుంటుంది కదా, అప్పుడు వడలేసుకోవాలి. ఇలా బాగా మునక్కాయలంతా కర్రీ అంతా బాగా ఎగురుకున్నాక ఇప్పుడు దీనిలో వడలేసేయాలి, అంతేనా? మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత చేసేయాలి, సిమ్లో పెట్టేసేయాలి. ఓకే ఫ్రెండ్స్, సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ తీసి చూస్తే మనకు మునక్కాయ వడ పులుసు రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మునక్కాయ వడ కర్రీ. సో మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది మునక్కాయ వడ కర్రీ. మామూలుగా అందరూ మసాలా వడలు వేసుకుంటారు, బట్ మేము మాత్రము మినపొడ వేసి చేసాము. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Okay friends, thanks for watching. Welcome to my channel. Have a nice day. Thank you.